రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు దగ్గర నుంచి ముప్పై తారీఖు వరకు వృషభ రాశి ఫలితాలు తులా వృషభయోర్ వృషభయోర్భృగు తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి శుక్రుడు పంచమంలో చాలా బాగున్నాడు వృషభ రాశి ఎత్తా వచ్చింది కృత్తిగా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాలు బాగా గుర్తుపెట్టుకోవాలి కృత్తిగా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు రోహిణి మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు కలిసి వృషభరాశి ఈ వృషభరాశి ఫలితాలు మనం ముందుగా చెప్పుకుందాం ఈ వృషభరాశికి ఒకటింట గురువు బాగాలేడు రెండింట కుజుడు బాగాలేడు నా మూడింట ఏ గ్రహం లేదు నాలుగింత ఉన్నారు బాగాలేడు మరి ఐదింట కేతు బాగాలేరు ఐదింట శుక్రుడు బాగున్నాడు పదింట శని బాగాలేదు రాహు మాత్రం పదకొండింట బాగున్నాడు రాహువు శుక్రుడు రెండు గ్రహాలు మాత్రం బాగున్నాయి అంటే ఎనిమిది గ్రహాల్లో రెండు గ్రహాలు బాగున్నాయి ఆరు గ్రహాలు బాగాలేవు ఈ ఆరు గ్రహాలు బాగాలేవు కదా ఏమంటే మా పని అయిపోయిందా మేము ఇంత ఉండే పని లేదా దేశాల మీద పోవాలా మేము బతకాలా మేము చావాలా ఇట్లా ఆలోచిస్తారు చాలామంది అటువంటి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఈ దోషాలు ఎట్లా వస్తాయంటే మనం చేసుకునేటువంటి కర్మ వల్ల దోషాలు వస్తాయి కర్మ అనే దానికి ఏంటంటే పని సంస్కృతంలో కర్మము అనగా పని మనం చేసే పని ఏం చేస్తున్నాము మంచి పని చేస్తున్నామా చెడు పని చేస్తున్నామా అదేది ముఖ్యంగా కావాలి వివాహం కాని వాళ్ళ వాళ్ళకి తలావుగా చేయవేసి వివాహం చేస్తే అది మంచి పని మొగుడు పెళ్ళానికి కాపురం చేస్తున్న వాళ్ళ కాపురం చెరగొట్టి మొగుడు పెళ్ళాలని విడగొడితే అది చెడు పని ఇది చెడు కర్మ అది మంచి కర్మ ఇట్లా రకరకాలైనటువంటి కర్మలు ఉన్నాయి దానికి ఏం చెప్పాడు భాగవతంలో కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు కర్మమున చెడు కర్మమే జనులకు దేవత కర్మమే సుఖ దుఃఖములకు అన్నాడు అందువల్ల మనం ఏదైనా చెడు కర్మలు చెడు పనులు ఏదైనా చేసి ఉంటే ఇటువంటి బాధలు ఇటువంటి ఇబ్బందులు ఇటువంటి కష్టాలు వస్తాయి అయితే ఇప్పుడు ఈ వృషభ రాశికి రాహు పదకొండింట ఉన్నాడు ఈ రాశి వాళ్ళు ఎవరికైనా ఎక్కడైనా అప్పులు ఇచ్చి ఇక రావు అని వదులుకుండే పరిస్థితి ఉంటే అవి మళ్ళీ తిరిగి వస్తాయి మీ ఆస్తి ఎవరైనా కబ్జా చేసి పెద్ద బలవంతులు మీ స్వాధీన ఆస్తిని స్వాధీనం చేసుకొని ఇక మనకు కాదు ఇది జీవితంలో రాదు అనగంటే మనకంటే మూడు తరాల ముందు స్వాధీనం చేసుకున్న ఆస్తి అయినా సరే ఇవాళ రోజున మళ్ళీ మీకు తిరిగి ఈ స్వాధీనం కావడానికి అవకాశం ఉంది అయితే ఇది ఎట్లా మీ జన్మ నక్షత్రం కానీ మీ జన్మలగ్నం గురించి గురించి కానీ చెబుతూ ఉన్నా మీనరాశికి వచ్చేపటికల్లా దేదో చాచీ రేవతి పూర్వభద్ర త్రయో కుంభం పూర్వాభాద్ర నాలుగు పాదం ఉత్తరాభద్ర నాలుగు పాదాలు రేవతి నాలుగు పాదాలు కలిసి రాశి అవుతుంది అట్లాగే వృషభరాశికి వచ్చేవడికల్లా కృత్తిగా అత్త కృత్తిగా నాలుగో పాదం రోహిణి నాలుగు పాదాలు మురుగశల ఒకటి రెండు పాదాలు కలిసి వృషభ రాశి అయింది ఈ రాశి యొక్క ఫలితాలు ఎట్లా ఉంటాయంటే పదకొండింటి ఉన్నటువంటి రాహువు వల్ల ఎప్పుడో ఎవరో ఆక్రమించుకున్నది మళ్ళీ తిరిగి మీ స్వాధీనం అయ్యేటువంటి పరిస్థితి కనపడుతుంది ఎందుకంటే ఏకాదశంలో గురువు అధిపతి అట్లాంటి గురువు వృషభ రాశికి అధిపతి ఆ వృషభ రాశికి అధిపతి అయిన ఉండేటువంటి రాశిలో రాహు ఉన్నాడు ఉన్నందువల్ల సడన్గా మీ ఆస్తి మీ స్వాధీనం కావచ్చు మీరు ఇచ్చిన డబ్బులు మీకు స్వాధీనం కావచ్చు తర్వాత కేతువు బాగున్నాడు సరైనటువంటి పెద్ద మనుషులు వచ్చి మరి ఇది ధర్మం కాదురా వాళ్ళది వాళ్ళ గొప్ప చెప్పరా అని చెప్పి మీ ఆస్తి మీకు స్వాధీనం అయ్యేటువంటి పరిస్థితి కూడా మీకు ఉంటుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రత్యేకించి చెప్పాల్సింది ఏమిటా అంటే మరి తొమ్మిది గ్రహాల్లో రెండు గ్రహాలే బాగున్నాయి ఏడు గ్రహాలు పూర్తిగా బాగాలేవు కాబట్టి ముఖ్యంగా మీ జాతకం చూపించుకోండి మీ జాతక రీత్యా ఎట్లా జరుగుతోంది అనేది మీరు చూపించుకోవడం చాలా అవసరం ఎందుకంటే అన్ని రకాలుగా బాగుంది అన్ని రకాలుగా బాగున్నప్పుడు మనం ఏం చేయాలి కాలకి దెబ్బతీలిందండి ఇంట్లో మంచం మీద పడుకోలేంగా కనీసం ఏ బండి మీద కూర్చొని అయినా వెళ్ళి మనం పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది నడిచిపోవాలంటే కాదు కాబట్టి కష్టపడి ఏ బండి మీద వెళ్ళి నీ పని చేసుకుంటే పని సాగుతుంది అట్లాగే ఇప్పుడు రాహువు తర్వాత శుక్రుడు చాలా బాగున్నారు అందువల్ల మీరు ఇల్లు కట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇల్లు కట్టుకోగలుగుతారు ఈ రాహు వల్ల మీరు ఇంతకుముందు ఎప్పుడూ రావాల్సి ఉంటే తిరిగి వస్తాయి కానీ ఈ రెండు గ్రహాలు కాక మిగతా ఏడు గ్రహాలు బాగాలేవు ఇదే కాకుండా ముందు మీరు పుట్టిన తారీఖు నెల సంవత్సరం టైము దీనివల్ల మీ జాతకం చూడవచ్చు అట్లా మీకు తారీఖు నెల సంవత్సరం టైము లేకపోతే హస్త సాముద్రికం మీ చేతి ద్వారా మీ జాతకం చూడవచ్చు ఎందుకంటే ఎప్పుడు కూడా ఎట్లా ఉంటుందంటే వందలో ఒకటి తీస్తే తొంభై తొమ్మిది అవుతుంది తొంభై తొమ్మిది తీస్తే ఒకటే అవుతుంది నూటికి తొంభై తొమ్మిది పాలు మీకు బాగుంది ఈ తొమ్మిది గ్రహాల్లో ఏడు గ్రహాల వల్ల నష్టం వచ్చే లక్షణం ఉంది ఆ ఒక పాలు నష్టం రాకుండా చూసుకోవాలి అనేటట్లయితే ముందు మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా సత్ఫలితాన్ని పొందడానికి మీకు బాగా అవకాశం వస్తుంది అందులో ఈ నెలలో వినాయక చవితి వస్తుంది వినాయకుడిని పూజించాలి అందులో వినాయకుడిని పూజించేటువంటి వాళ్ళు మట్టితో చేసినటువంటి వినాయకుడినే పూజించాలి అమ్మవారు పార్వతి అమ్మవారు భూమి మట్టితో సమానమైంది మట్టి గంగలో నుంచి వచ్చింది గంగ ఇక్కడి నుంచి వచ్చింది మట్టిలోనించి గంగ వచ్చింది మనం గణపతిని పూజించి ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి గంగలో గడుపుతాము ఆ గంగ ఎవరు పార్వతీ అమ్మ ఈశ్వరుడు యొక్క భార్య ఆయన ఎత్త పెట్టుకున్నాడు గంగ ఆ తల్లి దగ్గరికి గణపతిని పంపిస్తున్నాం కాబట్టి రంగులు వేసిన బొమ్మలు ఫ్రాస్టాగ్ ప్యారిస్ బొమ్మలతో మీరు పూజ చేయొద్దు మట్టితో పూజ చేస్తే మీకు మంచి ఫలితం వస్తుంది ఏమీ లేదంటే ఇవాళ స్టీలు గిన్నెలు ఇత్తడి గిన్నెలు జన్మశ్రీ గిన్నెల్లో వండుకొని తింటున్నాం ఒకప్పుడు మట్టి కుండల్లో వండుకొని తిన్నారు మట్టి కుండల్లో తింటే ఆరోగ్యం బాగుపడుతుంది అట్లాగే మట్టితో చేసిన వినాయకుడిని పూజిస్తే మీకు మంచి ఫలితం వస్తుంది మీరు అందరూ బాగుంటారు స్వస్తి